నీళ్ళ తొట్టి దగ్గరికి వెళ్ళాలని ప్రభు పేట తెలియజేస్తూ ఉన్నాం. క్రీస్తులో వచ్చిన వారు దారిలో ఉండకుండా టెంట్ లోపలికి పంపించండి పరిచారకులు. టెంట్ లోపలికి వెళ్ళిపోదాం.
సైన్యములకు అధిపతి నీకే ఘనస్తుతి.
వచ్చిన వారు దారిలో ఉండొద్దు, దయచేసి లోపలికి వెళ్దాం, టెంట్లోకి వెళ్ళిపోదాం. ప్లేస్ ఉంది చక్కగా. మందిరం ప్రారంభించిన తర్వాత, ఓపెన్ చేసిన తర్వాత లోపలికి వెళ్తాం. కొంచెం లోపలికి సర్దుకుందాం. టెంట్ లోపలికి వెళ్ళిపోదాం. మీకే చెప్పేది, టెంట్ లోపలికి వెళ్ళండి, లోపలికి వెళ్ళండి, దారిలో ఉండొద్దు ఎవరు కూడా.
సైన్యములకు అధిపతి నీకే ఘనస్తుతి. నా సైన్యములకు అధిపతి నీకే ఘనస్తుతి. ప్రియమైన దేవా యేసయ్యా, నీకే నా స్తోత్రము. ఘనమైన రాజా యేసయ్యా, నీకే నా వందనం, నీకే నా స్తోత్రము, నీకే నా వందనం, నీకే నా స్తోత్రము, నీకే నా వందనం. నీ వాక్యమే ఇలా నా జ్ఞానము, నీ రక్తమే ఇలా నా జీవము. నీ వాక్యమే ఇలా నా జ్ఞానము, నీ రక్తమే ఇలా నా జీవము. సైన్యములకు అధిపతి నీకే ఘనస్తుతి. నా సైన్యములకు అధిపతి నీకే ఘనస్తుతి.
స్తోత్రం. నిలబడిన వారు చప్పట్లు కొడుతూ కలిసి పాడదాం. ఇంకా మీలో బాప్తిసం కోసం ఎవరైనా ఉంటే త్వరగా నీళ్ళ దగ్గరికి వెళ్ళండి. దైవజనులు శాలేమన్న బాప్తిసం ఇస్తా ఉన్నారు. రక్షణ కోసం సిద్ధపడిన వారు త్వరగా నీళ్ళ దగ్గరికి వెళ్దాం.
నా పక్షమును నీవు వహించి మూర్ఖుల నోళ్ళు మూయించినావు. నా పక్షమును నీవు వహించి మూర్ఖులను మోయించినావు. వీరుడవై నీవు నాకుండగా, వీరుడవై నీవు నాకుండగా, నేనేల భయపడుదును, నాకింక దిగులేలను. నేనేల భయపడుదును, నాకింక దిగులేలను. సైన్యములకు అధిపతి నీకే గణస్తుతి. నా సైన్యములకు అధిపతి నీకే గణస్తుతి. స్తోత్రం. చప్పట్లు కొడదాం అందరూ దేవుడు జరిగించిన ఈ కార్యాన్ని బట్టి. పరిశుద్ధాత్మలో పరవశించి ప్రస్తుతించి నే పాడెదను. పరిశుద్ధాత్మలో పరవశించి ప్రస్తుతించి నే పాడెదను. విశ్వాసముతో విజయాలను, విశ్వాసముతో విజయాలను నిత్యము నే పొందేదా, నీతోనే నిలిచెదా. నిత్యము నే పొందేదా, నీతోనే నిలిచెదా.